హరి ఓం. ఈ యాజ్ఞవల్క్య మహర్షి గురువుగారి దగ్గర వేదమునంతా కూడా అధ్యయనం చేశాడు. గురువుగారి దగ్గర అధ్యయనం చేసిన తర్వాత ప్రతి దాంట్లో కూడా ఏది అడిగినా సమాధానం చెప్పేవాడు. అంతా బాగానే ఉంది. అయితే క్లాసులో కూర్చున్నప్పుడు కూడా ప్రశ్నలు అడుగుతూ ఉంటే వేరే వాళ్ళని అడిగితే కూడా వాళ్ళు చెప్పేదాన్ని కూడా చూసి తర్వాత చివరికి ఈయన చెప్పేవాడు యాజ్ఞవల్క్య మహర్షి. కానీ ఒకసారి ఏమైందంటే గురువుగారు చెప్తూ ఉంటే గురువుగారు చెప్తూ ఉంటే వేరే వాళ్ళని అడుగుతూ ఉంటే వాళ్ళను అడిగిన దాన్ని కూడా ఈయన చెప్పడం ప్రారంభించాడు. యాజ్ఞవల్క్య మహర్షి ఈయన చెప్పడం ప్రారంభించాడు. తర్వాత వాళ్ళకి అర్థం కానివయ్యా, నేను వాళ్ళ కోసం చెప్తున్నాను అంటే వాళ్ళు ఎక్కడ అర్థం చేసుకుంటారు గురువు గారు, వాళ్ళు ఎక్కడ అర్థం చేసుకుంటారు గురువు గారు అని గురువు గారితోనే అన్నాడు. అంటే అప్పుడు ఏమొచ్చింది? అహంకారం వచ్చిందిగా, అహంకారం వచ్చింది. వాళ్ళు ఎక్కడ అర్థం చేసుకుంటారు గురువు గారు అని అంటే వాళ్లకు తెలియదు, నాకు మాత్రం తెలుస్తుంది అనే అహంకారం వచ్చింది. ఛీ, అప్పుడు గురుగారు ఛీ అహంకారి, నేను నేను చెప్పిన వేద విద్య, నేను చెప్పిన తత్వాన్ని అంతటిని అక్కడ కక్కేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నా. చూడండి ఎట్లా గురువుగారికి కోపం వచ్చింది. అంటే ఈ అహంకారము అంటే ఎన్నిసార్లు చూసుంటాడు, బయట అన్ని చూసుంటాడు, పోని పోనీ అని విడిచిపెట్టుంటాడు. ఇప్పుడు ఆ పని చేసేటప్పటికి ఎంత అంటే తారాస్థాయికి వచ్చి ఉంటుంది అనమాట. ఏదో కొద్దిగా చెప్పారు మనకి, అందువల్ల కక్కేసి వెళ్ళిపోను. అప్పుడు యాజ్ఞవల్క్య మహర్షుల వారు తను నేర్చుకున్నటువంటి విద్యనంతా కూడా వమనం చేశాడు, కక్కేశాడు. అంటే అక్కడ అట్లా చెప్పారు, వర్ణించారు. అంటే ఈ వి ఈ విద్య అంతా ఏమీ ఇంకా పనిచేయలేదన్నమాట. తనంతా అంతా మర్చిపోయాడు, అంతా కక్కేశాడు. కక్కేస్తే అప్పుడు రెండు పక్షులు వచ్చినాయి. వాటిని తిత్తిరి అనే పక్షులు, తిత్తిరి అనే పక్షులు ఏంటో నాకు తెలియదు, తిత్తిరి అనే పక్షులు రెండు వచ్చినాయి. వీరు వమనం చేసినటువంటి దానిని ఆ పక్షులు రెండు తిన్నాయి. ఆ పక్షులు రెండు తిని అవి చెప్పిన తత్వాన్ని, అది తైత్తిరీయ ఉపనిషత్ అయ్యింది. తైత్తిరీయ ఉపనిషత్. యాజ్ఞవల్క్య మహర్షుల వారు వమనం చేసిన దాన్ని, అంటే గురువు యొక్క కృప లేకపోతే ఎట్లా ఉంటుంది చూడండి. అప్పుడు వమనం చేస్తే దాన్ని పక్షులు తిని అప్పుడు అవి చెప్పినాయి.
అది తైత్తిరీయ ఉపనిషత్తు అయ్యింది. సరే, మన ఉంది. తరువాత యాజ్ఞవల్క్య మహర్షి సూర్య భగవాను ఆశ్రయించాడు. సూర్య భగవాను ఆశ్రయించి సూర్య భగవాను వద్ద వేదాన్ని అధ్యయనం చేశాడు. సరే, తర్వాత మళ్ళీ వారికి ఇటువంటి అహంకారం అంతా మళ్ళీ లేదు. కాబట్టి గురుకృప ఎంత గొప్పది చూసారా? గురుకృప అది. ఈ గురుకృప అయిన తర్వాత నాలుగవది చివరిది అంతఃకరణ కృప. ఈ అంతఃకరణ కృప అన్నింటికంటే గొప్పది. అన్నింటికంటే గొప్పది కాబట్టి కష్టం. దీన్ని చూడండి, అంతఃకరణ కృప వేదాంత శాస్త్రాలు చెప్పినట్లు, గురువు గారు చెప్తున్నటువంటి వేదాంత శాస్త్రాలు చెప్పినట్లు, బ్రహ్మనిష్ఠుడైన సద్గురువు నిర్దేశించినట్లు, వివేకాది సాధనాలను సంపాదించడంలో మనస్సు అన్ని విధాలా సహకరిస్తే అది అంతఃకరణ కృప. దీనిని నేను ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్లుగా చెప్పాలి. అంటే అంతఃకరణ కృప అంటే ఏం తెలుసా? మీ మీ మనస్సే మీకు సహకరించడం. ఇప్పుడు ఉదాహరణకు చూడండి, ఇప్పుడు మీరు ఈ టైంలో ఇంటి దగ్గర ఉంటే ఏదో టీవీ పెట్టుకొని హాయిగా ఏదో సినిమా చూస్తూ కూర్చోవచ్చు. కానీ సినిమా చూడకుండా ఇక్కడ కూర్చొని ఉంటారంటే మీకు ఇష్టం వచ్చిన సినిమా వస్తూ ఉందని అనుకోండి, ఆ సినిమాను చూడలేదే అనే భావన ఒకటి ఉండొచ్చు. లేదా మీ బంధువులు ఎవరైనా వచ్చి ఉండొచ్చు, ఎవరో ఫ్రెండ్స్ ఎవరో ఉండుండొచ్చు, లేదా కావలసిన వాళ్ళు ఎవరైనా ఉండుండొచ్చు. వాళ్ళందరినీ విడిచిపెట్టి వచ్చినామనంటే మనస్సుకు ఒక వెలితిగా దాన్ని అంతటిని విడిచిపెట్టి రావాలినంటే మనస్సు దిట్టువు చేసుకొని కదా రావాల. దాన్ని దిట్టు అని అంటారు. అంటే మనస్సు దిట్టం చేసుకొని మనస్సు దృఢం చేసుకొని రావాలి. మనస్సు దృఢం చేసుకొని రావాలని అంటే దాన్ని అంతటిని ఏం చేయాలా? పక్కలో పెట్టాలి. అంటే దాన్ని పక్కలో పెట్టడం అనేటువంటిది చేశాం కదా ఇక్కడ. ఈ మనస్సు ఆ విషయాలన్నింటినీ పక్కన పెట్టగలగడం అనేది ఉందే, అది వేరే వాళ్ళు బలవంతంగా పిలుచుకొచ్చినారు అనుకోండి, పిల్లల్ని పెట్టుకొని వస్తారు, కొంతమంది పిల్లల్ని పిలుచుకొని వస్తారు. వాడు ఏం చేస్తాడు? వాడికి పెద్దోళ్ళకే అర్థం కాదు, ఇంకా పిల్లోడు వాడు ఆడుకుండేవాడు, వాడు ఎట్లా ఉంటాడు, వాడు ఎగిరెగిరి గంతేస్తే వాడు పరిగెత్తపోతుంటాడు. అట్లాగా వాడిని మళ్ళా పట్టుకొని రావడం ఆ పని సరిపోతుంటుంది వీళ్ళకి. అలాగే ఈడ మనస్సు కూడా ఏంటంటే ఈడ అర్థం కాదు, అర్థం కాని విషయాలను చెప్తే వినాలంటే ఏందో ఆ స్వామి చెప్తా ఉంటాడు, ఏందో ఏం చేయాలబ్బాయి. మళ్ళీ ఇంకేంటంటే నాకు అర్థము కాదు పాడు కాదు, ఎందుకాటికి పోయేది. చూడండి ఎట్లా ఉంటుంది విషయం ఏంటంటే తిన్నగా తిన్నగా వేమ, ఆ ఒక్క చిన్న పాయింట్ని పట్టుకోవాలి, ఒక చిన్న పాయింట్ని పట్టుకోవాలి. ఎందుకంటే నాకు అర్థం కాలేదు కరెక్టే, కొన్ని కొన్ని అర్థమవుతుండేగా, ఒక్కొక్క పాయింట్ అర్థమవుతుందిగా. ఆయన చెప్పింది కరెక్టేనా కాదా? ఒక్కొక్క పాయింట్, ఆ ఒక పాయింట్ కరెక్ట్ అయినప్పుడు మిగతాటివి కూడా కరెక్టే అవుతాయి, మిగతాటివి కరెక్ట్ అవుతాయి. పైగా చెప్తా ఉండేవాడు చెప్తా ఉండేవాడు వాడి సొంత బుద్ధితో చెప్పట్లేదు, వాడికి వెనకాల ఒకరున్నారు. వాడికి వెనకాల ఎవరున్నారు? ఏ గురువు అది చూడాలా. వాడికి వెనకాల ఉండేటువంటి గురువు ఉన్నారే అది చూడాలి. నేను ప్రాక్టీస్ చేసేవాడిని. ప్రాక్టీస్ చేస్తే ఒకతను వచ్చి అడిగాడు, మీ గురువు ఎవరు అని అడిగారు. నేను కర్నూలులో ట్రైనింగ్ చేస్తానండి, కర్నూలులో ఉన్నారు మా మాకు చెప్పినటువంటి గురువులు. సరేలే అని చెప్పి వాళ్ళు మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు విషయం ఏంటంటే, ఈవెన్ మన ఈ మధ్యలో కూడా చెప్పాను కానీ నేను వేరే డాక్టర్ దగ్గరికి వెళితే డాక్టర్ ఫైండ్ అవుట్ చేయలేదు. వాడు అక్కడి నుంచి నాకు ఫోన్ చేస్తే నేను ఫోన్లో చెప్పాను అతనికి, వెంటనే బ్రెయిన్ న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళు అని చెప్పాను. గుర్తుందా మీకు కూడా చెప్పాను. ఇప్పుడు అతను అతను ఇప్పుడు నేను ఇక్కడి నుంచి నేను ఎలా గెస్ చేయగలిగాను? డాక్టరే డైరెక్ట్గా చూసిన వ్యక్తి గెస్ చేయలేకపోయాడు, కానీ నేను గెస్ చేసి చెప్తున్నాను. ఎలా చెప్తున్నానంటే అదే బుద్ధి వివేకం, బుద్ధి వివేకం అనేటువంటిది అంత పని చేస్తుంది. కాబట్టి ఆ వివేకం అనేది కావాలి. కాబట్టి గురువు అనేటువంటి వాని దగ్గర నుంచి వస్తా చూడండి, ఆ సామర్థ్యం అనేటువంటిది గురువు దగ్గర శ్రవణం చేసిన కారణము చేత ఆ గురువు దగ్గర శ్రవణం చేస్తే అవే వస్తాయి. ఏ సీడ్ వేస్తే, ఏ విత్తనం వేస్తే ఆ మొక్క వస్తుంది. అందరూ వేదాంతం చెప్పేవాళ్ళే, అందరూ వేదాంతం చెప్పేవాళ్ళే. అయితే అందరూ వేదాంతం చెప్తే వేదాంతంలోకి పోవాలిగా, వేదాంతంలోకి పోవాలిగా. వేదాంతంలోకి వెళ్ళి ఏమిటి వేదాంతం మీరు చూసుకోండి, కావాలంటే మీరు చూసుకోండి. నేను ఎవరికి మొన్న నిన్నలా మొన్న ఒక అతను వచ్చాడు. ఒకతను వచ్చి నన్ను సలహా అడిగాడు. సలహా అడిగితే నేను చెప్పాను, ఇద్దరి పేర్లు చెప్పి ఈ ఇద్దరివి మీరు వినద్దండి ఇకపైన, ఈ ఇద్దరివి మీరు ఉపన్యాసాలు వినద్దండి అంటే, ఏం మాట చెప్పేశాడు, వాళ్ళిద్దరివే నేను వినేది అందన్నాడు. నీ మైండ్ సెట్ను బట్టి నాకు తెలుసు నువ్వు ఎట్లుండవు, నువ్వు ఎవరు వింటావు అనే విషయం నాకు తెలుసు. కాబట్టి ఆ ఇద్దరివి నువ్వు ఫస్ట్ కట్ చెయ్యి. ఎందుకంటే అతను నాకు కొన్ని క్వశ్చన్స్ వేసాడు, ఆ క్వశ్చన్కి నేను సమాధానం చెప్పాను. చెప్పిన తర్వాత మళ్ళీ లాస్ట్లో ఇంకా బయలుదేరేటప్పుడు నాకు మీరేమైనా సలహా ఇవ్వండి అన్నాడు. ఈ సలహా ఇచ్చా. ఆ ఇద్దరిని ముందు నువ్వు వినడం కట్ చేసేయి, కట్ చేసేయి. మరి నన్ను ఎవరు ఎవరు వినమంటారు? స్వామీజీ విను, తెలుగులో ఉన్నాయిగా విను అని చెప్పాను. సరే స్వామీజీవి కూడా వింటాను, మీవి కూడా వింటాను అందన్నాడు. నీ ఇష్టం అని చెప్పి మళ్ళీ మంది కూడా లింక్ తీసుకొని అతను వెళ్ళాడు. ఎందుకు చెప్తున్నానంటే వేదాంతం అందరూ చెప్తారు, బ్రహ్మ భిన్నత్వాన్ని చెప్తున్నారా బ్రహ్మాభిన్నత్వాన్ని చెప్తున్నారా? అంటే నువ్వే బ్రహ్మ అని చెప్తున్నారా, లేదా బ్రహ్మ అనేటువంటిది ఉంది, బ్రహ్మను పొందాలి అని చెప్తున్నారా? అర్థమవుతుందా?
నువ్వే బ్రహ్మ అన్నటువంటి కరెక్ట్. పొందాలంటే అది వేరే.
ఆ అది కూడా అద్వైతమే, అద్వైత వేదాంతమే. అద్వైత వేదాంతంలోకి వచ్చినప్పుడు అద్వైత వేదాంతంలో అయ్యా నువ్వే బ్రహ్మై ఉన్నావు, నువ్వు బ్రహ్మై ఉన్నావు, కానీ నువ్వు బ్రహ్మ అనేటువంటి స్థితిలో లేకుండా జారిపోయినావు, జారిపోయినావు. నువ్వు ఇప్పుడు దాన్ని గుర్తించాలి. ఎలా గుర్తించాలి అనేది కదా ఇప్పుడు చెప్పి దాన్ని తెలియజేయాలి. అర్థమవుతుంది ఇది? ఇప్పుడు నువ్వు బ్రహ్మ, నువ్వు బ్రహ్మ కాదు అని చెప్పి జారిపోయినావు అని ఇప్పుడు గుర్తింపజేయాలండి. దీని గురించి చెప్పడానికి మీ అందరికీ నేనే నోటితో చెప్తే గొప్ప మేధావులు ఉన్నారు కాబట్టి నా మాటలు వినని వాళ్ళు కొంతమంది ఉన్నారు. నేను ఎందుకంటే కొంతమంది నువ్వు అట్లా అనుకోవద్దు, కాదులే
ఎవరు మీరు చెప్పే మాట ఎన్నికుండా పోతే ఎవరు రారు. అది చూడండి మీరు.
చాందో ఓకే, అయినా నేను ఏం చేయాలంటే కొన్ని ప్రూఫ్స్ చూపించాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలు చెప్పేటప్పుడు కొన్ని కొన్ని విషయాలు చెప్పేటప్పుడు కొన్ని కొన్ని చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే అంటే నేను నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి విషయం ఎట్లుంటుందంటే బాంబులు వేసినట్లుగా ఉంటుంది.
మేము బతికింటాం.
ఈ బాంబుల్లో నేను పడిపోకూడదుగా. బాంబుల్లో మీకేదో మంచి చేయాలని అనుకుంటూ నేను ఇంతకుముందు ఆల్రెడీ అటువంటి ఫేస్ చేస్తున్నా ఈ అంత గొప్ప మహాత్ములు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, నేను దాన్ని చూసుకునేదానికి నేను ఇక్కడ సాక్ష్యం చూపించి సాక్ష్యంలో ఉండేదాన్ని నేను చెప్తున్నా. ఎందుకంటే ఎవడెవడో చూస్తాడంట, వాళ్ళు ఏందేందో మాట్లాడతారంట, చూసుకొని ఏదో మాట్లాడతారు కదా. అందుకు అట్లాంటి వాళ్ళ కోసం కూడా ఇదేంది ఇది ఛాందోగ్యోపనిషత్, ఛాందోగ్యోపనిషత్తును బేస్ చేసుకుని ఛాందోగ్యోపనిషత్తులో ఉన్న విషయాన్ని చెప్తున్నా, అంతఃకరణ కృప. అర్థమవుతుందా? ఇప్పుడు నన్ను ఎవరు మాట్లాడేదానికి అంత సాహసం ఎవడైనా చేస్తే వాడిని ఏమనాలా?
లేదు.
వాడు వచ్చి ఇక్కడ కూర్చుంటే మాట్లాడతాను. అలా కాకుండా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళే వచ్చి కొంచెం ఏదైనా మాట్లాడారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అప్పుడు మీరే ఏమంటారు తెలుసా, ఏమయ్యా అట్లా మాట్లాడుతున్నావు, స్వామి ఏమి ఆయన నోట్లో ఏం చెప్పలేదుగా, అక్కడ సాక్ష్యాన్ని చూపించి కదా చెప్తున్నారు అని అర్థమయ్యే దానికోసమని నేను చెప్తున్నా. లేకపోతే నేనే డైరెక్ట్గా చెప్తా. శాస్త్రాచార్యోపదేశ జనిత జ్ఞాన దీప ప్రకాశితం సత్ బ్రహ్మాత్మానం ప్రవిశ్య న ఆవర్తతే ఇత్యేషః సత్సంపత్తి క్రమః. దీని అర్థాన్ని చదువుతాను చూడండి. జ్ఞాని అయితే ఆచార్యునిచే ఉపదేశింపబడిన శాస్త్రముచే ఉత్పన్నము చేయబడిన జ్ఞానమనే దీపముచే ప్రకాశింపజేయబడే తన స్వరూపముకు సత్ బ్రహ్మను ప్రవేశించి ఆక్యమై ఐక్యమై సంసారమునందు తిరిగి రాడు. సంసారమునందు తిరిగి రాడు. ఈ ఇది ఈ విధమైన సత్తులో విలీనమయ్యే క్రమము. అంటే సత్తులో విలీనమగుట,
తెలుసుకోవాలి.
ఐక్యం. ఐక్యం అని అంటే ఏంటంటే ఇంకా దీంట్లో పోయి ఐక్యం అయ్యేదంటూ ఏమీ లేదు. అక్కడ ఆ పదప్రయోగము దాని అర్థం అలా వస్తుంది. అక్కడ ఏ ఆ వీడు తెలుసుకొనుట, వీడు తెలుసుకొనుట నేనే అది, అదే నేను అని తెలుసుకొనుటయే ఐక్యమగుట. ఒకతను తాగేసి వచ్చాడు, తాగేసి వచ్చాడు. వాళ్ళ ఇంటిలో తాగేసి రాలేదు, వాళ్ళ ఇంట్లోనే షాప్ ఉంది, షాప్ లాగా పెట్టుకున్నాడు. తాగేశాడు, బాగా ఫుల్గా తాగాడు. తాగితే ఇప్పుడు ఏమనుకుంటున్నాడు అంటే వాడు ఎక్కడో షాప్లో ఉన్నాడని వీడు అనుకుంటున్నాడు.
నేను మా ఇంటికి పోవాలి, రే మా ఇంటికి చేర్చ, ఆటోని పిల్లరా. ఓం హరి ఓం. కూర్చోండి. ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి కుర్చీ ఒకటి. అలాగే ఉంది, కూర్చోండి.
అక్కడ కూర్చో.
రండి. రే మా ఇంటికి చేర్చ. వాళ్ళ ఇంటికి చేర్చేదానికి ఎక్కడ చేర్చాలా? వాడు ఆడున్నాడు ఇప్పుడు? వాడి ఇంట్లో ఉన్నాడు. వాడు వాడి ఇంట్లో ఉంటే వాడు తాగేసి ఇప్పుడు ఏమంటున్నాడు? మా ఇంటికి చేర్చాడు. అంటే వాడి వాడికి ఇప్పుడు తాగుడు ఎక్కువైపోయింది. వాడి ఇంట్లోనే ఉన్నాడు కానీ వాడికి తెలియట్లేదు,
పోయింది.
పోయింది. సరే, ఇప్పుడు పక్కలో ఉండేవాడు తాగేదానికి ఎవడు వాడెవడు అన్నాడు చూడు, మీ ఇంట్లో ఉన్నారట. లేదురా మా ఇంట్లో లేరు. సరే, వాడు ఏం చేశాడు? ముందర ఉండేటువంటి ఆటోను ఒకరిని పిలిచి వీన్ని తీసుకొని పోయి ఆటోలో కూర్చొని పెట్టి బుర్రని తిప్పినాడు ఒక రౌండ్. తిప్పుకొని వచ్చి ఇంటి ముందర నిలిపి, సార్ మీ ఇల్లు వచ్చింది సార్ చూడు, మీ ఇల్లేనా ఇది అంటే దిగి చూసి, ఇది మా ఇల్లురా, లోపల ఎత్తుకొని పోరా నన్ను అన్నాడు. లోపల ఎత్తుకొని పోతే ఇప్పుడు మళ్ళా వాళ్ళ ఇంట్లోకి పోయినాడు. పోయిన తర్వాత పడుకోబెట్టి వాడికి కావాల్సిన డబ్బులు ఇచ్చేసినాడు. వాడు పోయినాడు. ఇదే మా ఇల్లు పొర, వెరీ గుడ్, thank you అని చెప్పినాడు అనమాట. ఇట్లా ఉంది ఇప్పుడు శాస్త్రం. శాస్త్రం ఏం చేస్తుందంటే, నీవే బ్రహ్మమై ఉండగా నీవు బ్రహ్మము కాదని వాడు త్రాగుబోతు వాడి వలె వీడైపోయినాడు. అప్పుడు వీడిని ఏం చేయాలి? వీడిని మళ్ళీ వీని స్వస్థానమునకు చేర్చాలి. స్వస్థానమునకు చేర్చాలి అనే దృష్టితో ఉపనిషత్ రూపంగా ఇప్పుడు మనకు చెప్తూ ఉంది. ఈ ఈ రెండు మాటలు చెప్పి మళ్ళీ మనకు మన స్వామి కొద్దిగా కొద్దిగా మాట్లాడతారు. రెండు మాటలు చెప్పేసి నిలుపుతాను. అంటే శాస్త్ర ఆచార్య ఉపదేశ, మీరు చెప్పండి ఒక మాట, నేను ఇది చెప్తాను. శాస్త్ర ఆచార్య ఉపదేశ జనిత జ్ఞాన దీప ప్రకాశితం. చూడండి, శాస్త్రాచార్యోపదేశ జనిత జ్ఞాన దీప ప్రకాశితం.
జ్ఞానదీప ప్రకాశితం. ప్రకాశితం ప్రకాశితం అని అంటే ప్రకాశించుట. వాడి బుద్ధి వాడి బుద్ధి ఇప్పుడు ఎట్లా పనిచేస్తుంది? ఎట్లా పనిచేస్తుంది? దీప ప్రకాశితం. దీపం ఉంటే ఏ విధంగా అయితే ప్రకాశం ఉంటుందో అలాగా వీడి బుద్ధి ఇప్పుడు ఏమైంది? వాడి బుద్ధి ఇంతకు ముందు ఉన్నట్లు కాకుండా ఈ బుద్ధిగా పనిచేస్తుంది. ఏమిటి ఆ బుద్ధి? జ్ఞానదీప ప్రకాశితం, జ్ఞాన రూపంగా ప్రకాశిస్తుంది. ఏమిటి ఆ జ్ఞానము? జనిత, పుట్టినది, ఇప్పుడు పుట్టింది. ఎట్లా పుట్టింది అది? ఉపదేశ జనిత, ఉపదేశం చేసింది. అది ఎవరు ఉపదేశం చేశారు? శాస్త్రముని, శాస్త్రం ప్రకారముగా ఆచార్యుడు చేసిన ఉపదేశం ప్రకారంగా పుట్టిన జ్ఞాన జనితమైనటువంటి బుద్ధి ప్రకాశం. ఏమంటే అర్థమైంది ఇది? అది అలా ఉంది. అదేమిటి తెలుసా? సత్ బ్రహ్మాత్మానం. చెప్పండి, సత్ బ్రహ్మాత్మానం. సత్ బ్రహ్మాత్మానం. ఏది ఉన్నదో, సత్ అంటే ఏది ఉన్నదో అదే, ఏది ఉన్నదో అదే, అదే బ్రహ్మ, అదే ఆత్మ.
తర్వాత అది కూడా నేనే.
అదే ఇక్కడ చెప్తాండే సత్ బ్రహ్మాత్మానం. సత్ బ్రహ్మాత్మానం అంటే ఏ సత్ ఉన్నదో ఆ సతే బ్రహ్మ, ఆ బ్రహ్మే ఆత్మ అయిన నేను ప్రవిశ్య, ప్రవిశ్య అంటే తెలుసుకొని అలా స్థిరమడినాడు. ఇప్పుడు నా ఆవర్తతే, చెప్పండి, నా ఆవర్తతే అంటే తిరిగి వెనక్కి రాడు. ఇది తెలుసుకుంటే అతను వెనక్కి రాడు. ఇది తెలుసుకుంటే అతను వెనక్కి రాడు. తెలుసుకోకపోతే
ఆడే ఉంటాడు.
తెలుసుకోకపోతే ఇంక అక్కడే ఉంటాడు, అక్కడే పడ్డమే, అక్కడే ఉండడమే, అంతా అయిపోతుంది. అంటే సంసారంలో మనం ఉన్నాం, సంసారంలో మనం ఉన్నాం. సంసారములో ఉన్నటువంటి మనము ఏ సత్ ఉన్నదో అందులోనే ఉన్నాం. అందులోనే ఉన్న మనము అదే నేను అని తెలుసుకోవాలి. అదే నేను తెలుసుకోవడమే ఇక్కడ మనం చేయాల్సిన పని. ఏమండి, అలా తెలుసుకున్నటువంటి వాళ్ళు తిరిగి జన్మించరు. తిరిగి జన్మించరు అంటే, తిరిగి జన్మించరు అని అంటే తిరిగి సంసారంలోకి రారు అని అర్థం. తిరిగి సంసారంలోకి రారు అని అంటే అర్థం ఏంటంటే సంసార భావన వాళ్లకు లేదు. అయితే చేసేటివన్నీ చేస్తుంటారు. అప్పుడు చేసే విధానం మారిపోతుంది, చేసే విధానం మారిపోతుంది. ఇప్పుడు ఒక వ్యక్తిని చూశారండి మీరు, ఆ వ్యక్తిని మీరేమనుకుంటున్నారంటే శత్రువు అని అనుకుంటున్నారు. కానీ ఆ వ్యక్తితో మీకు సం సత్సంబంధం ఏర్పడిపోయింది. అప్పుడేమవుతుంది మీకు? ఇప్పుడు మిత్రుడిగా మారిపోయినారు. ఇప్పుడు మళ్ళా అతన్ని నువ్వు శత్రువుగా అనుకుంటావా? అంటే నువ్వు ఎప్పుడైతే మిత్రుడు అయిపోయినాడో ఇంక శత్రుత్వ భావన లేదు, పోయింది. అదే విధముగా అంటే నువ్వు తెలుసుకుంటే అది పోయింది. ఇప్పుడు మళ్ళా అది వెనక్కి రాదు. అవంతా ఏమన్నా వచ్చినా కూడా అవంతా ఎందుకు లేచిపెట్టబా, ఏంటి అవంతా, ఎప్పుడో జరిగిందంతా అని మనం చేస్తాం. ఇలా రావాలనంటే ఎంత మానసిక దృఢత్వం కావాలి, దాన్ని వివరించాలి ఇప్పుడు నేను. ఎందుకంటే ఇక్కడ అంతఃకరణ కృప, అంతఃకరణ కృప కలిగితే గాని ఇక్కడ ఈ విషయాల్లోకి రాడు. ఈ విషయంలో శాస్త్రాచార్యోపదేశ జన్య జనిత జ్ఞాన దీప ప్రకాశితం అనేటువంటి దాన్ని ఆచార్యులు వారు వివరించినారు. దాన్ని ఎట్లా అనేటువంటి దాన్ని నేను చెప్పాలి. ఆ భావనలేకి వస్తే, ఆ భావనలేకి రావాలి. ఆ భావనలేకి రావాలనంటే అతని అంతఃకరణం యొక్క అనుగ్రహం కావాలి ముందు. దాన్ని అంతా అంగీకరించాలి. నేను చెప్తాను, నేను చెప్తే గన మీరు గన ఒకవేళ అంగీకరిస్తే, మీరు అంగీకరిస్తే ఉన్నది ఉన్నట్లుగా చెప్తా. మీరు ఎంతమంది అంగీకరిస్తారో అది మీకే వదిలేస్తాం. రేపు చెప్తా, రేపు ఈ విషయాలపైన మనం మాట్లాడదాం. అప్పుడు అంతఃకరణం యొక్క కృప అనేటువంటి దాన్ని ఇంకా బాగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది ఏ పని చేయాలన్నా కూడా దానికి తగిన సామర్థ్యం ఉన్నవాడే చేయగలుగుతాడు. దానికి సామర్థ్యం ఉన్నటువంటి వాడు చేయగలడు, కానీ మిగతా వాళ్ళందరూ చేయగలుగుతారా? మీరు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పనులు చేసే దాంట్లో నైపుణ్యం ఉంటుంది. మీరు చేసే పని నేను చేయలేను, నేను చేసే పని మీరు చేయలేరు. మీరే ఒకరు చేసే పని ఇంకొకరు చేయలేరు మళ్ళా కూడా. ఎందుకంటే దానిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో మంచి నైపుణ్యం ఉంటుంది, నైపుణ్యం ఉంటుంది. అలాగే ఈ ఈ బ్రహ్మాత్మ తత్వం ఉంది చూడండి, దానికి అందరూ సమానమే, అందరూ సమానమే, అందరూ తెలుసుకోవాల్సింది అదే, అందరికీ అది సమానత్వంగా ఉంటుంది. అయితే దాన్ని తెలుసుకుండే దానికి రావాలనంటే మంచి దృఢత్వమైనటువంటి జిజ్ఞాస కలిగిన వాడు మాత్రమే రాగలుగుతాడు. అందరూ రాలేరు. సీఎంలు ఎంతమంది ఉంటారు
రాష్ట్రానికి
రాష్ట్రానికి కూడా కదా, ఇద్దరు ఉండొచ్చుగా.
డిప్యూటీ
డిప్యూటీలు ఉంటారు, డిప్యూటీలు ఐదు మంది ఉండనేలే, మనకు అంత పనిలే. కానీ సీఎం ఒకరే ఉంటారు, పిఎంలు ఒకడే ఉంటాడు. ఒక్కడే ఉంటే కన్నా బాగుపడుతుంది అది. ఇంట్లో ఒకటి పెద్ద ఉంటే బాగుపడుతుంది, ఇద్దరు పెద్దలైతే
కొంచెం హెచ్చు తక్కువ అవుతుంది, కొంచెం హెచ్చు తక్కువ అవుతుంది. వాడు తూర్పు
చూసుకొని చూడండి, ఇద్దరికి ఇచ్చి చూడండి మేనేజ్మెంట్, అప్పుడు తెలుస్తుంది కదా. సరే, దాన్ని మళ్ళీ మనం చూద్దాం. ఈ రోజుకు నిలుద్దాం, సమయం కూడా అయ్యింది. సరే, ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. శంభో శివ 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 శంభో శివ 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 శంభో శివ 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 నారాయణ నారాయణ నారాయణ. ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీ కృష్ణ పరమాత్మ की జయ, బోలో గీతా మాతా की జయ, బోలో భక్త మండలి की. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం. ఇప్పుడు మనకు మన స్వామి ఆ,